శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creation 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో స్వాధిష్టాన చక్ర ముద్రలు చెప్పబోతున్నానండి. మూలాధార చక్రానికి ఒక ముద్ర, దానికి చిన్ముద్ర కూడా చేసుకోవచ్చు. అలాగే స్వాధిష్టాన చక్రానికి వచ్చేటప్పటికి 4 ముద్రలు ఇచ్చారండి ఋషులు. 1 పుట్టుగా, 2 పెరుగుట, 3 స్థిరపడుట, 4 శుద్ధి చేయుట. ఇటువంటి 4 ప్రక్రియలకి 4 రకాల ముద్రలు ఇచ్చారు. ప్రతి ముద్రను ఒక్కొక్క ముద్రకు 2 ప్రాణాయామాలు లేదా 3 ప్రాణాయామములు చేయండి. ప్రాణాయామం అంటే గతంలో చెప్పున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఊపిరిని పూర్తిగా తీసుకోవటం, ఆపగలిగినంతసేపు ఆపటం, పూర్తిగా విడిచిపెట్టడం, బయట ఆపగలిగినంతసేపు ఆపటం. ఈ 4 విధానాలు చేస్తే ఒక ప్రాణాయామము. దీనిని పూరక, కుంభక, రేచక, శూన్యక అంటారు. ఈ 4 విభాగాలు చేస్తే ఒక ప్రాణాయామంగా తీసుకొని అటువంటివి ఒక్కో ముద్రకు 2 లేక 3 ప్రాణాయామాలు చేయండి. దీనికి గ్యాప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. 4 ముద్రలకు కూడా ఒక ముద్ర తర్వాత ఒక ముద్ర పెట్టి 2 లేక 3 ప్రాణాయామాలు చేయండి. మీ శక్తిని బట్టి, మీకున్న సమయాన్ని బట్టి చేయండి. ఎప్పుడూ కూడా వెన్నుని నిటారుగా ఉంచడం అలవాటు చేసుకోవాలి. ప్రధానంగా మెడను కూడా నిటారుగా ఉంచాలి. అందుకని ఎక్కడా కూడా టైట్ చేయకండి. దయచేసి ఎక్కడో కూడా మీరు టైట్ చేయొద్దు. వెన్ను కానీ, నడుము కానీ, మెడ కానీ, కండరాలు, భుజాలు, చేతులు, వేళ్ళు ఎక్కడ కూడా మీరు టైట్ చేయకుండా చూసుకోండి. చూసుకొని ప్రాణాయామం చేయండి. తప్పనిసరిగా పాటించవలసిన జాగ్రత్తలు. చక్రములు 7 చక్రములు: మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్రారాలు. ఈ చక్రాలు ఎప్పుడైతే శక్తివంతంగా ఉంటాయో అన్నీ సిద్ధించి మన జీవితం కూడా సాఫీగా అవుతుంది, గౌరవప్రదంగా జరుగుతుంది. మనం చాలా శక్తిని కోల్పోతూ ఉంటాం.
ఆ శక్తిని కోల్పోయేటప్పుడు ప్రధానంగా ఈ 7 చక్రాలు అనుసరించి పంచభూతాలని అనుసరించి 72,000 నాడులు, నరాలు అన్నీ కూడా పనిచేస్తాయి. ఈ పంచభూత స్థితే ఈ శరీరం. వాటిని శక్తివంతం చేయాలి అంటే 7 ముఖ్య కేంద్రాలైన షట్చక్రాలు శక్తివంతంగా ఉండాలి. కనుక వీటి మీద ప్రత్యేకమైన శ్రద్ధతో నేను చేస్తూ ఉన్నానండి ఈ వీడియోలు చక్రాల గురించి. గతంలో 7 చక్రాల గురించి చెప్పాను. ఇప్పుడు వాటి ముద్రలు కూడా చెబుతున్నాను. పరిశీలనగా చూసి మీకు అర్థం కాకపోతే నాకు కాల్ చేసి అడగండి, కామెంట్లో పెట్టండి, తప్పనిసరిగా మీకు సమాధానం ఇస్తాను. ఎటువంటి సందేహాన్నైనా నేను నివృత్తి చేస్తానని మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు ముద్ర చూపిస్తున్నాను. స్వాధిష్టాన ముద్రలు 4 అండి, జాగ్రత్తగా గమనించండి. మొదటిది, చేతుల్ని ఇలా పెట్టి ఈ చూపుడు వేలికి మధ్య వేలిని ఇలా ట్విస్ట్ చేయండి. ఇలా చూపుడు వేలికి మధ్య వేలిని ట్విస్ట్ చేయండి. ట్విస్ట్ చేసి జాగ్రత్తగా, ఇంకా మీకు ఎవరికైనా ఇవి మెలి పడకపోతే కొంచెం ఇలా అనుకోండి. ఈ 2 వేళని ఒక వేళలో ఒకటి పెట్టండి. చిటికిన వేలు ఉంగరం వేలు పెట్టి ఇట్లా ముడవండి. ఈ 2 చూపుడు వేలుని కలపండి. ఈ మధ్య వేలు మొనలు టిప్స్, బటన్ వేలు మొనల్ని ఇలా కలపండి. ఇది ఈ ముద్రని ఇంకోసారి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఈ చేతిని ఇలా పెట్టుకోండి. మధ్య వేలుని చూపుడు వేలికి మెలిపెట్టండి, ట్విస్ట్ చేయండి. ఈ చిటికెన వేలు ఉంగరం వేలుని ఒక దాంట్లో ఒకటి ఇలా చొప్పించి మడవండి. 2 చూపుడు వేలు టిప్స్ని కలపండి. ఈ మధ్య వేలు బటన్ వేలు ఇలా కలపండి. మొనలు టిప్స్ని ఇట్లా కలపండి. ఇది మొదటి ముద్ర. ఇది మొదటి ముద్ర. రెండవ ముద్ర, మధ్య వేలుకి చూపుడు వేలు మెలిపెట్టండి. పెట్టి ఇట్లా కలపండి. కలిపి బటన్ వేలుని తీసుకొచ్చి ఈ మొదటి కనుపు దగ్గర పెట్టండి. పెట్టి ఈ రెండు వేళ్ళని, ఉంగరం వేలు చిటికిన వేలని రెండు చేతులు కూడా ఇట్లా విడివిడిగా ఉంచండి. చేతులు కూడా చూసారా, క్రికెట్లో బంతిని క్యాచ్ పడతారు, అట్లా పెట్టుకోండి. ఇది రెండవ ముద్ర. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. పెట్టుకుంటారు. మధ్య వేలికి ఉంగరం వేలిని ఇలా ట్విస్ట్ చేస్తారు. చేసి రెండిని చేతుల్ని కలపండి, వేళ్ళని, మధ్య వేళ్ళని. బటన్ వేలు తీసుకొచ్చి మధ్య వేలు మొదటి కనుపు దగ్గర పెట్టండి. ఈ ఉంగరం వేలు చిటికిన వేలుని ఇలా ఉంచండి తెరిచి. అరచేతులు కూడా ఇలా దోషులిలాగా. ఇది రెండవ ముద్ర. మూడవ ముద్ర, మధ్య వేలుని ఉంగరం వేలు పైకి తీసుకురండి. ఎవరికైనా ఆగిపోతే ఇట్లా చేసుకోవచ్చు. మధ్య వేలుని ఉంగరం వేలు పైకి తీసుకొచ్చి చూశారు కదా, ఇలా రెండు మధ్య వేలని ఉంగరం వేలని ఇలా కలుపుతారు. కలిపి ఈ చూపుడు వేలని చిటికిన వేలని కలపండి. ఉంగర వేలని తీసుకొచ్చి మధ్య వేలు మొనల దగ్గర పెట్టండి. మిడిల్ ఫింగర్ టిప్స్ దగ్గర ఈ థమ్స్ తాలూకా టిప్స్ కూడా చేరాలి. అర్థమైంది కదా? చూశారు కదా. ఇది ఇంకొకసారి ముద్ర చూపిస్తున్నాను చూడండి. ఈ మధ్య వేలిని ఉంగరం వేలు పైకి మడవండి ఇలా. ఒకవేళ ఎవరికైనా అవ్వకపోతే ఇలా చేసుకోండి, పర్వాలేదు. చేసి ఈ మధ్య వేలు రెండు చివర్లు ఇలా కలపండి, మొనలను కలిపి ఇట్లా ఫోల్డ్ చేయండి పైకి. చూపుడు వేలు చిటికెన వేలు కలవాలి. బట్టని వేలు కింద ఈ మధ్య వేలుకి కలవాలి. టిప్స్ కొంచెం కష్టం అనిపించినా అలవాటు పడితే చక్కని ముద్రలండి, మనల్ని పూర్తి శక్తివంతుల్ని చేస్తుంది ఈ ముద్రలు. ఇది మూడవ ముద్ర. నాలుగవ ముద్ర, మధ్య వేలు పైకి ఉంగరం వేలు తీసుకురండి. చూశారు కదా, ఇలా మధ్య వేలు పైకి ఉంగరం వేలు తీసుకురండి. మధ్య వేలు పైకి ఉంగరం వేలు ట్విస్ట్ అయింది, మెలిపడింది. పెట్టి ఆ రెండు ఇట్లా కలపండి. మధ్య వేళ్ళని కలిసేటప్పుడు ఉంగరం వేలు కూడా ఆ రెండు టిప్స్ కలుస్తాయి, మనలు కలుస్తాయి. అప్పుడు చూపుడు వేలుని ఇలా కలపండి, రెండు మనలు. ఈ బటన్ వేలుని కిందకి తీసుకోండి, చిటికిన వేలుని కిందకి తీసుకోండి, ఈ రెండు ఇలా పెట్టండి. చూశారు కదా, ఇది నాలుగవ ముద్ర. ఈ నాలుగు ముద్రలు పెట్టుకొని ఆ ముద్రలను మన హృదయం దగ్గర తీసుకొచ్చి ఉంచి 2 ప్రాణాయామాలు లేదా 3 ప్రాణాయామాలు చేయండి. చేసి స్వాధిష్టాన చక్రానికి సింధూర వర్ణం, అధిపతి బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవునికి ప్రార్థన చేయండి. స్వాధిష్టాన చక్రాన్ని యొక్క బీజాక్షరం వం, వమ్ని లోపల వం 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 లోపల జపించండి. దానికి ఓంకారాన్ని కూడా మీ ఇష్టం కలుపుకోవచ్చు, కలిపినా పర్వాలేదు, కేవలం బీజాక్షరం చెప్పినా ఒకటే. కనుక ప్రధానంగా బీజాక్షరాలను చెప్పండి. ఓంకారాన్ని కూడా కలపాలంటే ఓం వం అంటూ ధ్యానం చేయండి. స్వాధిష్టాన చక్రం వద్ద, స్వాధిష్టాన చక్రం జననాంగం వెనక ఉంటుంది. మనస్సులో ఊహ చేసుకుంటూ సాధన చేసినప్పుడు తప్పనిసరిగా ఆ ఫలితాన్ని పొందుతారు. వందలు వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం శ్రద్ధ పెట్టి కాలాన్ని వెచ్చించి ప్రతిరోజు అరగంట కేటాయించారంటే ఈ సాధన పట్ల జీవితం అంతా కూడా ఎంతో ఉన్నతంగా సాగుతుంది. గౌరవప్రదమైన జీవితాన్ని జీవిస్తాం.
ప్రతి ఒక్కరూ తమ జీవిత లక్ష్యాన్ని సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.